అందరికీ జై భీమ్. నేను Rajesh Mahasen. Welcome to Mahasena media. Pulivendula Z P T C election జరుగుతుంది. దాని మీద దాదాపు ఒక ఐదారు రోజుల నుంచి వైసీపీ వాళ్ళు ఎక్కడ చూసినా సరే ఆర్తనాదాలు, చావు కేకలు, అరుపులు బీభత్సం చేస్తున్నారండి. మమ్మల్ని కొట్టేస్తున్నారు, చంపేస్తున్నారు, పోలీసులు వచ్చేస్తున్నారు, అరెస్టులు చేసేస్తున్నారు, ఓట్లు వేయనివ్వట్లేదు, రిగ్గింగులు చేస్తున్నారు. అమ్మ చిరాకేస్తున్నాను బాబు నాకు. నిజంగా చెప్పాలంటే రాయలసీమ రెడ్లు పరువు తీస్తారు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చాక, వైసీపీ పార్టీ వచ్చాక ఆ రెడ్ల పరువు కూడా పోయిందండి. ఎందుకంటే బలమైనోడు భరిస్తాడు, బలహీనుడు అరుస్తాడు అని పవన్ కళ్యాణ్ గారు డైలాగ్ ఉంటుంది. బలం లేనుడు అరుస్తాడు, ఏం కొట్టపోయినా నెమ్మది కొట్టినా సరే బాబు చాలా గట్టి కొట్టేసాడని గోల గోల చేస్తారు, తిట్టపోయినా తిట్టారని గోల చేస్తారు. బలహీనుడి పని అది. బలవంతుడు ఎప్పుడు అలా చేయడు, బలవంతుడు భరిస్తాడు. ఆహా ఎలా జరుగుతుందా సరే చూద్దాంలే, మన సమయం వస్తుందిలే అని వెయిట్ చేస్తాడు. కానీ ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు అండ్ కో ఏ చిన్నది జరిగినా సాక్షి పేపర్లో మెయిన్ ఎడిషన్లో వేసేసుకోవటం, మమ్మల్ని కొట్టేస్తున్నారు, మమ్మల్ని చంపేస్తున్నారు, లేదా మా మా ఓట్లు రిగ్గింగ్ చేస్తున్నారు. ఏంటా చీప్గా బిహేవ్ చేస్తున్నారు, ఎంత చీప్ అయిపోయారు నాకు అర్థం కాదు. చాలా అసహ్యం వేసింది నాకైతే. అదే ఆఫ్టర్ ఆల్ ఓ జడ్పీటీసీ స్థానం. ఇప్పుడు ఒక జడ్పీటీసీ గెలిచినా గెలవకపోయినా ఏంటి అంత మార్పులే ఉన్నాయి ఈ రాష్ట్రంలో? పులివెందుల జడ్పీటీసీ గెలిచేస్తే జగన్మోహన్ రెడ్డి ఏమైనా సీఎం అయిపోతాడా, లేకపోతే ప్రధానమంత్రి అయిపోతాడా? ఒకవేళ జడ్పీటీసీ తెలుగుదేశం ఓడిపోతే ఏమైనా chandrababu naidu గారు దిగిపోతారా ఏంటి? నేను స్టార్టింగ్ నుంచి అంటున్నాను ఇదే. ఎందుకు ఇలాంటిది? ఏంటి ఈ చావు అరుపులు, ఏంటి ఆర్తనాదాలు ఏంటి మాకు? ఈ రాష్ట్రంలో ప్రజలు ఏమన్నా ప్రశాంతంగా ఉంచరా? చాలా చిరాకు చేసిందండి బాబు నాకు. ఒకసారి వైసీపీ పేజ్ చూడండి, దీన్ని ఎన్నికలు నిర్వహించడం అంటారా? ఎన్నికలు వచ్చినప్పుడు ఓటర్లు గేటర్లు ఏదో జగన్మోహన్ రెడ్డి మాట. ఏమంటే chandrababu ఛాలెంజ్ అట, ప్రతి బూత్కి సంబంధించి వెబ్ కాస్టింగ్ వైఎస్ఆర్సీపీ అభ్యర్థులకు ఇచ్చే ధైర్యం ఉందా అంటాడు. ఏంటా ఈ గోల, ఏంటిది, ఏంటి న్యూసెన్స్? ఒక్కో ఓటర్కు ఒక్కో రౌడీ అట. ఏదో జడ్పీటీసీ ఎలక్షన్ కోసం chandrababu naidu గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు రౌడీలు పెట్టారా? అక్కడ ఓడిపోతున్నావు, వైసీపీ ఓడిపోతుంది పులివెందుల్లో, తట్టబుట్ట సర్దేస్తున్నారు. జనాలకి మీ మీద ఉన్న ఆ కాస్త అంత నమ్మకం కూడా పులికాల్లో కలిసిపోబోతుంది. అందుకని ముందే ఏడిస్తే గోలగోలు చేస్తే మీ మీద సానుభూతి వస్తుందా? నాయకుడు అంటే భరోసా కల్పించాలా, అంతేగాని నువ్వే ఇంత గోల చేసేసి బాబాయ్ కొడేస్తున్నారు చంపేస్తున్నారు నువ్వే అరిచేసి నువ్వే భయపడిపోతుంటే నీ వెనకాల కార్యకర్త నిన్ను ఎలా నమ్ముతాడు సారి? ఏ chandrababu naidu గారు అలా భయపడ్డారా? లోకేష్ గారు భయపడ్డారా? ఇక్కడ ఏం జరగకపోయినా భూతద్దంలో పెట్టి చూపిస్తున్నావు జగన్ రెడ్డి నువ్వు. ఎర్రగొండపాలెంలో ఏం చేయించావా నువ్వు? నారా chandrababu naidu గారు అక్కడికి తెలుగుదేశం కార్యక్రమం మీద వస్తే ఒక మంత్రి ఆదిమూలపు సురేష్ మొత్తం బట్టలన్నీ తిప్పేసి రికార్డింగ్ డ్యాన్స్ చేశాడు అక్కడ. చేశాడా లేదా? రాళ్ల దాడి చేశారు ఆ రోజున chandrababu naidu గారి మీద. నీలా ఏ రోజున లబోదీపమో నడిచాడు ఆయన? గోలగోలు చేశారు ఎలాగా? ఏంటా ఇది?
ఉన్న ఇంప్రెషన్ మొత్తం పోగొట్టుకున్నారు. ఆ రాయలసీమ రెడ్ల మీద ఉన్న ఇంప్రెషన్ మొత్తం. ఆ రోజున గవర్నమెంట్, వైసీపీ గవర్నమెంట్ వచ్చినప్పుడు ఎలక్షన్ జరగనివ్వరు, వాళ్ళు రిగ్గింగ్లు చేస్తారు, బెదిరిస్తారని తెలిసి ఏ లోకల్ ఎలక్షన్ మేము బహిష్కరించామన్నారు chandrababu naidu గారు. అన్నారా లేదా? ఆ రోజు వందల జడ్పీటీసీలు, వందల ఎంపీటీసీలు, వందల సర్పంచులు మీకు ఏకగ్రీవం అయ్యా లేదా? అయ్యి బాబు మేము పొడి చేసాం పీకేసాం అని చెప్పి పెద్ద అంగు ఆర్భటాలు చేశారా లేదా మీరు? అన్ని స్థానాల్ని ఒకరో ఎకరో వదిలి పారేసాడు ఆయన. అచ్చి మీతో నాకేటి, నెక్స్ట్ ఎలక్షన్లో చూసుకుంటాను నేను, రెండు వేల ఇరవై నాలుగు అసెంబ్లీ ఎలక్షన్లో తెలుసుకుంటాను నేను అని చెప్పి తీసుకోండి అని వదిలి పారేసాడు ఆయన. లేదా ఒక జడ్పీటీసీ కోసం ఏటి పెంట మాకు రోజుని, ఏటి తలపోటు మాకు, గోల గోల, ఎక్కడ చూసినా ఇదే ఏడుపు. రిగ్గింగ్లు చేస్తున్నారు, అలా చేస్తున్నారు, ఇలా చూడండి, ఇక్కడ చూడండి, మీరు చెప్తుంది మీకు ఏపీలో శాంతి భద్రతలు లేవట, ఏదో ఒక జడ్పీటీసీ ఎలక్షన్ కోసం పోలీసుల సమక్షంలో రిగ్గింగ్ చేస్తారట. నొప్పి ఇప్పుడు వెళ్తున్నట్టు జగన్ రెడ్డికి ఇప్పుడు వెళ్తుందా బాబు? కర్మ రిటర్న్స్ అని మాట ఉంది, మీకు గుర్తుందో లేదో. ఆ రోజున లోకల్ ఎలక్షన్లో, లోకల్ బోర్డు ఎలక్షన్ chandrababu naidu గారు ఊరికే బహిష్కరించలేదు. అక్కడ తెలుగుదేశం పార్టీ నుంచి కానీ జనసేన నుంచి కానీ ఎవడన్నా నామినేషన్ వేస్తా ఉంటే పోలీసుల సమక్షంలో నామినేషన్ పేపర్లు చింపేసేవారు. ఆ నామినేషన్ వేసేవాళ్ళు బుర్రలు బద్దలు కొట్టేసేవారు. అరే దౌర్జన్యం జరుగుతుంది, ప్రాణాలు పోయేలాగా ఉన్నాయి, కార్యకర్తల ప్రాణాలు నాకు ముఖ్యం తప్ప ఈ ఆఫ్టర్ ఈ లోకల్ బాడీ ఉంటే ఎంత పోతే ఎంత అని ఆ రోజు మొత్తం ఆ మొత్తం పదవులు మీకు ఇచ్చేసాడు ఆయన chandrababu naidu. వదిలేసాడు, అలాగా వదిలేయటం అంటారు అది. కానీ ఏంటో ఇది, నిన్న జరిగిన జడ్పీటీసీ ఉప ఎన్నికల రాష్ట్రంలో ప్రజాస్వామ్యం కనపడతలేదు అటు. ఇప్పుడు గుర్తొచ్చింది జగన్మోహన్ రెడ్డి గారు ప్రజాస్వామ్యం, ప్రజాస్వామ్యం అంటే ఎలా ఉండాలి ఏంటనేది సార్ ఇప్పుడు గుర్తొచ్చింది. బాబు ఫ్రాడ్ స్టోర్ అటండి జడ్పీటీసీ ఎలక్షన్ గురించే. ఇదంతా వైఎస్ఆర్సీపీ అఫీషియల్ పేజ్. ఇక ఈ ఇదే పెంట, ఇక మొత్తం ఇదే ఏడుపు, ముండేడుపు అంటారు మా ప్రాంతంలో. అంటే ఏం కారణం లేకుండా పెద్దగా నోరేసుకుని ఏడిచేయడు. ఆ మొగుడు ఏమండు కానీ ఊరంతా తినబడలే కలుగుతుంది ఆ భార్య. ఏటా బాబు ఇదే తలపొడి మాకని ఆ చుట్టుపక్కల అంత చిరాకు పడతారు. అలా ఏటా జడ్పీటీసీ కోసం ఏంటి ఏడుపు ఏంటి? నిజమండి. ఇక్కడ ఏమంటాడు ఆయన, chandrababuకి హితవు పలుకుతున్నా, మీరు తప్పుడు పనులు పునాదులు వేస్తున్నారు, ఇప్పుడు మీరు చేసే దుర్మార్గాలు మీకు తప్పకుండా చుట్టుకుంటాయి. బాబు జగన్మోహన్ రెడ్డి గారు, ఇది ఫస్ట్ హాఫ్ కాదండి, ఇదే క్లైమాక్స్. ఆల్రెడీ ఫస్ట్ హాఫ్లో మీరు చేసిన దౌర్జన్యాలకి మీకు ఆల్రెడీ తిరిగి కౌంటర్ స్టార్ట్ అయింది. అంటే ఇదే సెకండ్ హాఫ్ క్లైమాక్స్ ఇది. ఇంకా మీకు ఇంకా సినిమా ఉందనుకుంటున్నారా? ఈ మూడు సంవత్సరాలు అయ్యేటప్పటికి చాలా సినిమాలు చక్కబడిపోతాయి ఇక్కడ. మీ జీవితానికి ఆఖరి ఎన్నికలు కావచ్చు, రామకృష్ణ అనుకుంటూ కాలం గడపండి. వీడియో కూడా ఉందండి, వీడియో పెడతాను ఉండండి ఒకసారి చూడండి, వీడియో చూడండి.
కనీసం ఆ మాటలన్నా అనుకుంటే పుణ్యం. ముఖ్యమంత్రిగా ఉన్నావు, ఈ జీవితానికి బహుశా ఇది ఆఖరి ఎలక్షన్ కావచ్చు. రామకృష్ణ అని అనుకునే ఈ వయసులో, రామకృష్ణ అని అనుకునే ఈ వయసులో కనీసం ఆ మాటలన్నా అనుకుంటే పుణ్యమన్నా వస్తుంది.
chandrababu naidu గారికి చివరి ఎన్నికలటండి. అంటే ప్రత్యర్థిని ఏమి పీకలేక, ముఖ్యంగా chandrababu naidu గారిని ఏమీ పీకలేక, ఆయన్ని ఎలక్షన్లో ప్రజాస్వామ్యబద్ధంగా గెలవలేక అతను చచ్చిపోతే బాగుండు అనుకుంటాడు ఈయన. ఇదేం దరిద్రం నాకు అర్థం కాదు. జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ నాన్నగారిని అలాగే అర్ధంతరంగా పంపించేశారు పైకి, వాళ్ళ చిన్నాన్నగారిని అర్ధంతరంగా పంపించేశారు పైకి, వాళ్ళ తల్లిని పంపించేశారు హైదరాబాద్కి, వాళ్ళ చెల్లిని పంపించేశారు హైదరాబాద్కి, ఎవరు సునీతారెడ్డి గారిని వాళ్ళ భర్తని జైలుకి పంపించేద్దాం అనుకున్నాడు. ఏ పంపించేయడమే, చంపేయడమే, లేకపోతే చచ్చిపోవాలని కోరుకోవటం. ఏం బతికా బాబు ఇది? ఇదేం బతికిది? ప్రత్యర్థి నీకు దమ్ముంటే ఆ రోజున chandrababu naidu గారు ఏమన్నారు అసెంబ్లీలో? నేను మళ్ళీ ముఖ్యమంత్రి అయిన తర్వాత అసెంబ్లీలోకి వస్తాను అన్నాడు. చూసా మాటలు నిలబెట్టుకున్నాడు. అంటే పౌరుషం అయినోడు చేసిన పని అలా ఉంటుంది. పౌరుషం లేనివాడు చేతకానివాడు ఏం చేస్తాడంటే అది చచ్చిపోతే బాగుండు, ఏ లారీ అయినా గుద్దేశాడు చచ్చిపోతే నేను వెళ్ళిపోయి కూర్చుని పోతున్నా అందులో, లేకపోతే ఇంకోటి ఏదైనా జరిగి పిడి కొట్టుకొని చచ్చిపోతే వాడి ఆస్తి నేను దొబ్బెత్తును. చేతగానాలు చెప్పే పనులు ఇవి, చేతగానాలు చెప్పే మాటలు ఇవి. ఎందుకంటే ఇలాంటి మాటలు ఓ ముఖ్యమంత్రి చేశారు మీరు, మంచి చెడ్డ చెప్పాడు ఎవడో పార్టీలో లేడు మీకు. నేను ఎదుర్కొంటాను, ఇదిగో chandrababu naidu గారు ఈ పనులు చేస్తున్నారు, ఎందుకన్నా మంచి పనులు నేను చేస్తాను, లేకపోతే ఎంతకన్నా గొప్పగా చేస్తాను, నేను రెండు వేల ఇరవై తొమ్మిదిలో నెగ్గడానికి ప్రజల మన్నలు పొందుతాను అంటలేదు. ఇదే నీకు ఆ చివరి ఎలక్షన్ మీరు చచ్చిపోతారంటారా? ఆ రోజున రాజశేఖర రెడ్డి గారు అనుకున్నారా అదే చివరి ఎలక్షన్ ఆయన? కానీ ఆయన అనుకున్నాడైనా chandrababu naidu గారు అయిపోతారు లేదా ఆయన ఏదో అయిపోతుంది ఆయనకని చెప్పి నీలాంటి వాళ్ళు చాలా మంది చాలా మంది ఊహల్లోనూ మెరుపు కళల్లోనూ ఉంటారు. నువ్వు నేను పోతాం కానీ ఆయన మాత్రం అలాగే ఉంటాడు ఇంకో ముప్పై సంవత్సరాలు. ఏంటయ్యా ఈ మాటలు ఏంటయ్యా? ఆ వైసీపీలో వాళ్ళని చెప్పండి అయ్యా, ఎదుటోడు చావు కోరుకోకూడదు, యుద్ధం అంటే శత్రువును ఓడించడం కానీ చంపటం కాదు అని. ఏ అలవాటు అయిపోయింది ఇంకా చంపేస్తాం, చంపేయటం లేకపోతే చచ్చిపోవటం, ఆ శవాన్ని పట్టుకోవటం, శవాన్ని పట్టుకుని నువ్వు పొలం ఓట్లు దండుకోవటం. ఏం మాట్లాడుతున్నావు నువ్వు? chandrababu naidu గారు, chandrababu naidu గారి తర్వాత నారా లోకేష్ గారు, నారా లోకేష్ గారు మరో వారసుడు ఉన్నాడు. జగన్మోహన్ రెడ్డి గారు మీకు నాకు వారసులు లేరు. ఒకవేళ మీరు ఆ యాంగిల్లో ఆలోచిస్తాను, ఆడపిల్లలు దేంట్లోనూ తక్కువ చెప్పట్లేదు నేను. ఆడపిల్లలు దేశాన్ని పరిపాలిస్తారు, వాళ్ళ సమర్థతను మనం కరెక్ట్గా గుర్తిస్తే ప్రపంచాన్ని కూడా ఏళ్తారు. కానీ జగన్మోహన్ రెడ్డికి అతని భాషలో చెప్తున్నాను నేను. అతని ఉద్దేశం ఏంటి? chandrababu naidu గారు లేకపోతే ఇప్పుడు తెలుగుదేశం పార్టీని నేను నెగ్గేద్దాం అనుకుంటాడు. ఏంటే పద్ధతి? ఏ ఓడిపోయిన తర్వాత ఇంకా మొత్తం బుర్ర మొత్తం దొబ్బినట్టుంది అందరిదే, వైసీపీలో ఉన్న వాళ్ళు అందరిదే. మళ్ళీ దానికి మళ్ళీ పొలమని ఎంకరేజ్మెంట్, ఏదో ఒక గొప్పగా మాట్లాడేసినట్టు దాన్ని బిట్లు కట్ చేసి అక్కడక్కడ పెట్టుకోవటం, సిగ్గు శరం లేకుండానే.
ప్రత్యర్థిని చావు కోరుకుంటాడు ఎవడన్నా? ఎవడో చేతకానుడు, లేకపోతే ఎందుకు పనికిరానుడు చేసే పని అది. జగన్మోహన్ రెడ్డి లాంటి వ్యక్తి చేసే పని కాదు అది. అరే రే, రాయలసీమ రెడ్లు అంటే పెద్ద పేరే బాబు. రాయలసీమ రెడ్ల సినిమాల్లో చూసి మేము మా కోనసీమ వాళ్ళు ఎలాగ అబ్బో రెడ్లు అంటే మంచి పౌరుషంగా ఉంటారా బాబు, రెడ్లు అంటే ఎలా ఉంటారు అలా ఉంటారు అనుకునేవాళ్ళు. కానీ జగన్ రెడ్డి వచ్చిన తర్వాత ఇతని బిహేవియర్, ఇతని మాట తీరు చూసి ఇదేంటి మొత్తం రెడ్లందరూ ఎలా ఉంటారు ఏంటని చెప్పి అందరూ రెడ్లు కొన్న పరువు మొత్తం పోయే పరిస్థితి వస్తుంది. చచ్చా కృష్ణారామ అనుకోలేట, మూల కూర్చోబెట్టేశాడు, మోకాళ్ళ దగ్గర ఇరగొట్టి. అదే chandrababu naidu గారు ఆయన అప్పుడు అన్నారు, ఆయన మీద అప్పుడు రెండు మూడు హత్య ప్రయత్నాలు చేశాడు జగన్ రెడ్డి. మీరు చెప్తే నమ్మరు, రెండు మూడు హత్య ప్రయత్నాలు చేశారు chandrababu naidu గారి మీద ఇదే జగన్మోహన్ రెడ్డి. అంగళ్ళు అనే ప్రాంతంలో chandrababu naidu గారి మీటింగ్కి వెళ్తే అక్కడ వైసీపీ జెండాలు వేసుకుని మొత్తం తెలుగుదేశం మీటింగ్లోకి వచ్చి మొత్తం అల్లర్లు సృష్టించారు. అంటే అక్కడ ఏదో జరిగిపోతుందని చెప్పి ఆయన పెద్ద ఆయన కదా, ఏ గుండె ఆగిపోయి చచ్చిపోతాడా, ఏ ఆందోళన పడి ఏ బీపీ పెరిగిపోయి ఏ హార్ట్ కొట్టైపోద్దా అనే ఆలోచనతో జరిగిన హత్యా ప్రయత్నం అది. ఎర్రగొండపాలెంలో క్యాబినెట్ డ్యాన్స్ చేసాడు బట్టలు ఇప్పేసి మినిస్టర్ ఆదిమూలపు సురేష్ రాళ్లతో కొట్టించారు. అప్పుడు ఆ ఎన్ఎస్జీ కమాండోలు ఉండబట్టి వాళ్ళు ఎన్ని అడ్డు పెడితే ఎన్ఎస్జీ కమాండోకి తల పగిలిపోయింది ఆ రోజు. అవి దాడులు అంటే ఆ వయసులో ఆ దాడులను ఎదుర్కొని ఏ ఎవరు వస్తున్నాడా తరమనా అన్నాడు ఆయన. ఎవర్రా ఈ సైకో బ్యాచ్ తరమండ్రేళ్ళు అంటే పసుపు సైన్యం ఆ రోజున మా దగ్గర అధికారం లేకపోయినా తుప్పలు పట్టించేలా తెరిపించారు ఆ రోజున ఆ వైసీపీ వాడిని. అదే ఆ పౌరుషం అంటేనే. దేంటా కొట్టపోయినా కొట్టేశారని అరుపులు, చేయకపోయినా చేసేసారని అరుపులు, రిగ్గింగ్ చేయకపోయినా రిగ్గింగ్ చేస్తారని అరుపులు, ఏంటో మొండడుపులా నాకు అర్థం కాదు. ఎదుర్కో, ధైర్యంగా ఎదుర్కో. రాజకీయంగా ఎలా చేయాలి, రాజకీయాన్ని ఎలా తీసుకెళ్ళాలి అలా చేయండి, అంతేగాని చిచి అసేమేస్తుంది నాకైతే. మొత్తం ఆయన ప్రెస్ మీట్ అంతా ఇదే. ఓ మాజీ ముఖ్యమంత్రి, నూట యాభై మంది ఎమ్మెల్యేలు గెలిపించుకున్న ముఖ్యమంత్రి ఒక్క జడ్పీటీసీ స్థానం కోసం ఇలా బోర్ బోర్ అని ఏడవటం మాత్రం అస్సలు బాలేదే. ఎవడేమనుకుంటా అనుకోండి, ఒకప్పుడు జగన్మోహన్ రెడ్డి అభిమానిగా చెప్తున్నాను నేను. ఛే, చాలా చిరాకు ఉంది చూడడానికి. ఇవి చూడండి, ఇక్కడ తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు, జాతీయ అధ్యక్షుడు నారా chandrababu naidu గారు అక్కడికి వస్తా ఉంటే ఈ సైకో నా కొడుకులకి ఏంటి పని, ఈ సైకో నా కొడుకు అక్కడ ఏం పని అక్కడ అంటే, అప్పుడు మీరు ఎలా ఏ రంగం చేశారో ఇప్పుడు కూడా మీరు అలా కొట్టేస్తుంటే కొట్టనివ్వట్లేదేమో పోలీసులు, అందుకని మేము కొడుతుంటే కొట్టనివ్వట్లేదు, అందుకని మమ్మల్నే కొట్టారని ఏడ్చేస్తాం మేము, మేము గగ్గోలు పెడేస్తాం, మొండేడుగులు ఏడ్చేస్తాం మేము. ఇప్పుడు ఆంధ్ర ప్రజలందరూ అదే నమ్మేసి రేపు ఇరవై తొమ్మిది ఎలక్షన్లు మాకు గుద్దేస్తారు అనుకున్నారా? మీకు గుద్దటం కాదు, ఒంగోబెట్టి మిమ్మల్ని గుద్దేస్తారు. ఇలాంటి ఫేక్ డ్రామాలన్నీ చూసేశారు ఆంధ్ర ప్రజలు.
ఈవేళ మళ్ళీ మీరు వచ్చి ఇలాంటి పరికిమాల డ్రామాలు ఆడతానంటే చూసి నమ్మేవాడు ఎవడండి? ఎవడు చెప్పట్లేదా బాబు మీకు? అత్తమాట ఇంకా అదే రొట్ట స్ట్రాటజీలు, అదే రొట్ట ప్రచారాలు, తప్పుడు ప్రచారాలు. సాక్షులు చూడండి, మెయిన్ ఎడిషన్ హెడ్లైన్స్, పచ్చముక్కలు రిగ్గింగ్ కట్టండి. ఎవరో కాలు పట్టించుకుంటున్నాడంటే నేను వెళ్ళి పోలీసులు కాలు పట్టుకుంటే నువ్వు పొడి తీసే. ఈ పనికి మళ్ళీ స్ట్రాటజీలు ఎప్పుడో రెండు వేల పంతొమ్మిదిలో అయిపోయాయి కదా అయ్యి. ఎందుకే మళ్ళీ అయ్యే స్ట్రాటజీలు? నేను వెళ్ళి పోలీసులు కాలు పట్టుకుంటే ట్యాక్ చేస్తాను, నువ్వు పొడి తీసి వెంటనే మన సాక్షులు వేసేసుకుందాం. ఏంటంటే బాబు ఎందుకు పట్టుకున్నాడు? మమ్మల్ని ఆపండి అయ్యా ఆపకండి అయ్యా, మా ఓట్లు మమ్మల్ని వేయనీయండి అని పట్టుకున్నాడా? ఎవరు చెప్తాడు రా ఎరుపప్పు మాటలు? ఆడు ఏ వైసీపీకో దొంగ వచ్చి ఉంటాడు, బొక్కలే వేస్తాను నువ్వు దొరికేసా నాకు అడ్డంగానే ఆ పోలీస్ ఆఫీసర్ అదే సార్ సార్ వదిలేండి సార్ ప్లీజ్ సార్, నాకేదో డబ్బులు ఇచ్చారు సార్, గంజాపట్నం ఇచ్చారు, అందుకే నేను వైసీపీకి ఓటైనా వచ్చాను దొంగ ఓటైనాకి, నన్ను క్షమించండి నేను కాల్ పట్టుకున్నట్టు ఉంది. అది మొత్తం ఇవాళ మెయిన్ పేజ్ అంతా ఇదే. ఇది ఒక జడ్పీటీసీ స్థానం. ఎంత గగ్గోలు ఎందుకు పడుతున్నారు తెలుసా వాళ్ళు? వాళ్ళు ఓడిపోతున్నారు. పులివెందుల్లో చాలా ఘోరంగా ఓడిపోతుంది వైసీపీ. కాబట్టి మనం ముందుగా ఇంత గోల చేసి గగ్గోలు చేస్తే జనాలు మనం ఓడిపోయిన విషయాన్ని మన ఎదవతానాన్ని మర్చిపోతారు. దాని టాపిక్ ఇలా డైవర్ట్ చేసేద్దాం. ఇది ఎప్పుడు చూసినా టాపిక్ డైవర్ట్ చేసే పనులే కదా. ఆయన ఎవరో అవినాష్ రెడ్డిని ఈడ్చుకుంటే వెళ్ళిపోయి పోలీసు వాళ్ళు దాంట్లో పడిచేసారు, జీపులను ఈడ్చేసారండి. అది కూడా కర్మ రిటర్న్సే. ఒకప్పుడు వివేకానంద రెడ్డి గారి మర్డర్ చేసిన కేసులో ఇగో అవినాష్ రెడ్డి కూడా ఉన్నాడు, నేను అరెస్ట్ చేయడానికి వస్తున్నాను అని సిబిఐ వాళ్ళు వస్తూ ఉంటే ఏదో ఒక హాస్పిటల్ అండి, శాంతాశ్రమం హాస్పిటల్, ఏదో హాస్పిటల్, ఆ హాస్పిటల్లో ఉండి ఇతను పోలీసులతో సిబిఐ వాళ్ళు గెంటించాడు బయట పోలీసులతో. అప్పుడు రౌడీలు కూడా పెట్టాడు. అంటే వీళ్ళ చేతిలో అధికారం ఉంటే కేంద్ర దర్యాప్తు సంస్థలు కూడా బెదిరించే రకాలు ఇవి. అధికారం పోయింది అనేటట పోలీసుల దగ్గరికి వెళ్ళినప్పుడు పోలీసులు వెళ్ళి అవినాష్ రెడ్డి పద అంటే నెల్లూరు పెద్దారెడ్డికో వాళ్ళు తుమ్కో అన్నాడట. నెల్లూరు పెద్ద నెల్లూరు పెద్దారెడ్డి మాకు బాగా తెలుసు, దాన్ని ఇద్దరు మాట్లాడతానన్నాడు. దాన్ని మొత్తం రెండు సంఖ్యలో చేతులు ఎట్టి రెండు కాళ్ళని పట్టుకుని పట్టుకెళ్ళి బొలేరోలు ఇసిరేశారు. అధికారం లేకపోతే మనం బతికిద్ది, అధికారం ఉంటే మనం సిబిఐని కూడా బెదిరిస్తాం, బ్లాక్మెయిల్ చేస్తాం. చూసారా, ఐదు సంవత్సరాలు కూడా తిరగలేదండి. మొత్తం కర్మ ఎలా రిటర్న్ వచ్చేసిందో చూసారా. జగన్మోహన్ రెడ్డి చేతిలో అధికారం ఉన్నప్పుడు లోకల్ ఎలక్షన్ ఘోరాతి ఘోరంగా చేశాడు రాష్ట్రం అంతా. ఆ ఎలక్షన్ కట్టుబడుతున్నాడని ఆయన నిమ్మగడ్డ రమేష్ కుమార్ గారిని ఎలక్షన్ కమిషనర్ని చిత్రహింసలు పెట్టాడు ఇదే జగన్ రెడ్డి. ఈవేళ వైసీపీ వాళ్ళు వచ్చి అందరూ పోసుకోలు కబుర్లు, election commissioner, state election commissioner కూడా కలిసిపోయారు. స్టేట్ ఎలక్షన్ కమిషనర్ ఎవరు? నీలం సహాని ఎవరు? ఓ మహిళ ఐఏఎస్ ఆఫీసర్. ఆవిడని అపాయింట్ చేసింది ఎవరు? ఇదే మా జగ్గారెడ్డి అన్న. జగ్గారెడ్డి అన్న అపాయింట్ చేసాడు ఆవిడ్ని. ఈ రోజు నా జగ్గారెడ్డి అన్న తిడుతున్నాడు ఆవిడ్ని. ఆవిడ కూడా కలిసిపోయిందట.
అయిపోయింది సినిమా. ఇక పులివెందుల్లో కూడా ఓడిపోవడం అంటే మామూలు విషయం కాదండి. కాకపోతే ఇది నీవు నేర్పిన విద్యేగా నీరజాక్ష అన్నట్టు జగన్మోహన్ రెడ్డి గారు చేసిన పనే ఇది. తిప్పి కొడుతుంది అంతే. ఇప్పుడు చేసిన తప్పులన్నీ తిప్పి కొడుతున్నాయి. అయితే ఇంకా మాకు టైం ఉందనుకుంటున్నారు వీళ్ళు. ఈ లోపల సినిమా అయిపోద్ది, తర్వాత ఇంక తర్వాత సీన్లో ఉండవండి, సినిమా అయిపోద్ది, ఎండ్ కార్డు వచ్చేద్ది, బాబు లేకండి మీరు బయటికి వెళ్ళండి పంపించేస్తారు అంతే. ఎప్పుడో గెలుతాం ఎప్పుడో గెలుతాం అంటున్నారు, గెలపోతే ఇప్పుడు ఆల్రెడీ గెలిచి ఉన్నారు కూటమి ప్రభుత్వం, మరో మూడున్నర నాలుగు సంవత్సరాలు ఉంటారు. ఆ తర్వాత గెలిచి మేము ఏదో పీక్ పూర్తి చేస్తాం అనుకున్న ప్రతి ఒక్కరు ఒకసారి ఆలోచించుకోండి. ఈలోపు మీరు అప్పటిదాకా క్షేమంగా ఉండండి, మంచిగా ఉండండి, అదేందా? తర్వాత ఎలక్షన్ రెండు వేల ఇరవై తొమ్మిది కూడా మీరు ఓడిపోతారు. అప్పుడేంటి పరిస్థితి ఆలోచించుకోండి. అప్పుడు అసలు ఈ పార్టీ ఉంటుందా మనుగడలో? ఇప్పుడు పదకొండు సీట్లు వచ్చింది, అసెంబ్లీలో మనుగడలో లేదు, అసెంబ్లీలో వైసీపీ లేదు. అసెంబ్లీలో కేవలం Telugu Desam party, Janasena party, B J P పార్టీకి ఎవరైనా ఒకవేళ ఇండిపెండెంట్ ఎవరికి వెళ్ళాలన్నట్టుంది, వాళ్ళే ఉన్నారు అసెంబ్లీలో. అసెంబ్లీలో వైసీపీ కనుమరుగు అయిపోయింది. ఇరవై తొమ్మిది ఎలక్షన్కి రాష్ట్రం నుంచి కూడా వైసీపీ కనుమరుగు అయిపోద్ది. ప్రవర్తనలు ఎలాగే ఉంటాయి. ఇదే నీచ మనస్తత్వం, ఇదే బురద జల్లే కార్యక్రమం, ఇదే అబద్ధాలు ప్రచారం చేసుకునే బతుకైతే రెండు వేల ఇరవై తొమ్మిది తర్వాత వైసీపీ ఇక్కడ ఉండదు. నేను గతంలో కూడా చెప్పాను ఇదే కాన్ఫిడెన్స్తో, జగన్మోహన్ రెడ్డి నువ్వు ఓడిపోతున్నావు, నువ్వు నీ నీ కింద ఉన్న నీ ఓట్ బ్యాంక్ ఏదైతే ఉందో నీ కొమ్మ నువ్వే నరుక్కున్నావు, నువ్వు ఓడిపోబోతున్నావు, రేపు పొద్దున్న ఏకాకి అయిపోతావు నువ్వని అప్పుడు కూడా ఇలాగే చిలక చెప్పినట్టు చెప్పాను. అబ్బే మంచి మాటలు రుచింత ఏంటండి, రుచించవు. ఇప్పుడు కూడా చెప్తున్నాను, ఇదే కంటిన్యూ అయితే ఇప్పుడు అసెంబ్లీలో కనుమరుగు అయిపోయిన వైసీపీ పార్టీ రేపు రాష్ట్రం నుంచి కనుమరుగు అయిపోద్ది. రాసి పెట్టుకోండి ఎక్కడన్నా.